ప్రేమ జంట వివాహం ఏలూరు జిల్లా కైకలూరు మండలంలోని రెండు గ్రామాల ప్రజల మధ్య ఘర్షణకు దారితీసింది. చటకాయ గ్రామానికి చెందిన రోజాకుమార్, నత్తగుళ్లపాడుకు చెందిన లక్ష్మీ ప్రసన్న కళాశాల రోజుల నుంచి ప్రేమించుకుంటున్నారు. పెద్దలు పెళ్లికి అంగీకరించకపోవడంతో శుక్రవారం నెల్లూరు జిల్లాలో పెళ్లి చేసుకున్నారు. అక్కడి నుంచి ఇరువురు తరపున పెద్దల సమక్షంలో కైకలూరు పోలీస్ స్టేషన్కు తరలిస్తుండగా యువతి తరపు గ్రామస్తులు తమపై దాడి చేశారని యువకుడు, అతని బంధువులు ఆరోపించారు. క్షతగాత్రులు కైకలూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని యువకుడి తరపు గ్రామస్తులు ఆందోళన నిర్వహించారు. క్షతగాత్రులను ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ పరామర్శించారు.
నెల్లూరు జొన్నవాడలో పెళ్లి చేసుకుని గుంటల పక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. అన్నయ్య ఇలా జరిగింది అంటే వాళ్ళు కొంచెం హెల్ప్ చేశారు. తర్వాత మళ్ళీ నైట్ టిఫిన్ చేద్దామని చెప్పి హోటల్ దగ్గరికి వెళ్ళాం. అప్పుడు వీళ్ళు నత్తకలపాడు అమ్మాయి తరపున వాళ్ళు వచ్చారు. వచ్చి ఏంటి ఎక్కువ ఉన్నారు ఏంటి అని చెప్పి అమ్మాయిని తీసుకెళ్తానంటే ఇలా కాదండి, అమ్మాయి మాకు పెళ్ళి అయిపోయింది, ఇక్కడ కుదరదు, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్దాం రండి అని చెప్పి పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకెళ్ళాం. ఎలా అంటే అలా చేద్దాము అని చెప్పి తీసుకెళ్ళారండి. ఏలూరు దాకా బాగానే ఉన్నారండి. ఏలూరు కరెక్ట్గా గొలై కూడా వచ్చాం. ఎదరు 2 కార్లు అడ్డపెట్టేశారు, బొలెరో ఒక అడ్డపెట్టేశారు. మొత్తం ఆడ మగ కలిపి 30-40 మంది దిగిపోయారండి. మొత్తం అందరూ చుట్టుముట్టేశారు. ఎటు నుంచి కొడతారో తెలుసురా, మొత్తం అందరూ కొట్టేశారు.
బుచ్చి అనే గ్రామంలో పోలీస్ స్టేషన్ లో వాళ్ళిద్దరు దొరికారు. అక్కడ ఎస్ఐ గారి సమక్షంలో నాది ఆమె అని పూసి అని నేను సంతకాలు పెట్టి వాళ్ళిద్దరిని కారెక్కించుకుని తీసుకొస్తా ఉండగా ఒంగోలు చేరేటప్పటికి నత్తగుల్లపాడు ఆ పాప దరిపో ఆరుగురు ఎంటర్ అయ్యారండి మా దగ్గర. మేము చెప్పాము ఫలానా టయానికల్లా నా దగ్గర అప్పచెప్పమని పట్టాడు యేసు గారు చెప్పగా అదే ప్రకారంగా కైకలూరు ఎస్ఐ గారు కూడా పలానా టయానికి అప్పచెప్పమని చెప్పారండి. మనం బయలుదేరి వెళ్ళిపోతున్నాం కదా, కైకలూరు పోలీస్ స్టేషన్ లో అప్పచెప్తాం ఆ పాపనే బాబుని, ఆ తర్వాత పోలీస్ స్టేషన్ ఏం జరిగిందో దాన్ని బట్టి మనం తగ్గి పడదామని చెప్పగా వాళ్ళు అక్కడ మాట కలుపుకుని మేము వచ్చేస్తున్నామండి. కారు కారు గుద్దుకున్నట్టు రోడ్డు మీద పెట్టి మా కారు స్లో అయిందండి. స్లో అయితే చాలు ఇక అందులో ఉండి 25-30 మంది బయటికి ఆ డోర్లు తీసుకుని వచ్చేసి మమ్మల్ని ఎల్లా మడితే అలాగా చిత్తరవింసగా కొట్టేసి నడి రోడ్డు మీద పడేసి ఆ పాపను తీసుకుని వెళ్ళిపోయారండి.